ఉద్యోగ విధి నిర్వహణలో అధికారులతో పాటు ప్రజా మన్ననలు పొంది గ్రామానికి 32 సంవత్సరాలు సేవలందించిన గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుడు కోలా ఆదాం అభినందనీయులని పలువురు వక్తలు పేర్కొన్నారు. అమృతలూరు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికుడు కోలా ఆదాం ఉద్యోగ విరమణ సందర్భంగా అభినందన సభ నిర్వహించారు. అభినందన సభకు ఎంపీడీఓ బి మారుతి శేషమాంబ అధ్యక్షత వహించారు. కుమారులు కోలా రవికుమార్, వినయ్ కుమార్, కిరణ్ కుమార్ల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. మార్కాపురం మండల పరిధిలోని గజ్జలకొండ గ్రామానికి చెందిన కోలా దేవదానం గతంలో అమృతలూరు గ్రామం వచ్చి పారిశుద్ధ్య పనులలో చేరారు. ఆయన తదనంతరం కుమారుడు కోలా ఆదాం విధులు చేపట్టి 32 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీగా ఆయన సేవలు అందించి పలువురు ప్రజాప్రతినిధులు, మండల గ్రామస్థాయి అధికారుల మన్ననలు పొందారని ఆయన సేవలు కొనియాడారు. ఈ సందర్భంగా ఆదాంను కుటుంబ సభ్యులను మండల గ్రామస్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు పూలమాలలు, దుస్సాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమంలో సర్పంచ్ దేవరకొండ రాము, డిప్యూటీ ఎంపీడీఓ జొన్నలగడ్డ వినయబాబు, మండల పరిషత్ కార్యాలయ పరిపాలనాధికారి మధుసూదన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు సాంబశివరావు, జ్యోతి, ఎంజేఎస్రీ, విఆర్ఓ నాగమణి, అమృతలూరు ఏసీఆర్బీ అధ్యక్షులు కొత్తపల్లి రవీంద్రబాబు, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, అమృతలూరు మాజీ సర్పంచ్ కూచిపూడి సతీష్ కుమార్, కొత్త గోపీచంద్, అమర్తలూరి ప్రభాకరరావు, అమర్తలూరి ఆనందరావు, చిలుమూరి బాబు, ఆరెమండ వినయబాబు, బర్మా నీలాంబరం, అమిరే జేమ్స్, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మన ఆదాం గారు వీళ్ళు చేయటం, తదుపరి వాళ్ళ వంశమే ఈ ఊరికి పారిశుద్ధ్యానికి పుట్టిందన్నట్టుగా వారు ఎక్కడో మార్కాపురం గద్దలకొండ నుంచి వచ్చి మరి ఇక్కడ ఉండి ఎవరితో మాట పడకుండా మరి అందరితో సఖ్యతగా ఉండి మరి ఇటువంటి ఆదాం గారు ఇవాళ రిటైర్ అవ్వటం అనేది బాధాకరమైన. ఆ తదుపరి ఆ కుమారుడు మరి దీంట్లో ఉండేట్టుగా మరి ఉంటే బాగుంటుందని అనుకున్నాం. మరి వాళ్ళ నాన్నగారు చేశారు, మరి ఆదాం గారు చేశారు, వాళ్ళ అబ్బాయి చేస్తున్నారు. ముఖ్యంగా వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఉండాలని, మరి ఆదాం గారు కూడా మరి రిటైర్ దశలో మరి పాపం నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్న మరి అట్లాగే ఉంటుండేవాడు. వారు ఆయురారోగ్యంగా ఉండాలని, వారి కుటుంబం కూడా మరి ఆర్థికంగా కూడా బాగుండాలని మనసా వాచా కోరుకుంటూ మరి మా గ్రామానికి 50-60 సంవత్సరాలు వారు చేసిన సేవని.